Nalgonda జిల్లా మిర్యాలగూడ చరిత్రలో దశాబ్దాల చరిత్రాత్మక నేపథ్యం కలిగి ఉండి కుల, మత, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అన్ని వర్గాల ప్రజలను కంటికి రెప్పలా కాస్తున్న ఒక మహిమాన్విత శక్తి గల చల్లని తల్లి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంకు శ్రావణమాసం పర్వదినం ఆదివారం చివరి రోజు ఊరు వాడ ఏకమై కదిలి రావడంతో అమ్మవారి ఆలయ ప్రాంగణం భక్తజన సందోహంతో కిటకిటలాడింది. భక్తులు బోనాలు, చీరలు, కోళ్లు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ తదితర పూజా ద్రవ్యాలతో తరలివచ్చి తమ తమ మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు ఘనంగా జరిపారు. విశేషంగా తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ముత్యాలమ్మ ఆలయ నిర్మాణ కమిటీ వారు ఆలయ ప్రాంగణంలో షామియానాలు వేసి బారికేడ్లు ఏర్పాటు చేసి మంచినీటి వసతి కల్పించారు. పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న భక్తులందరికీ అమ్మవారి ప్రసాదాన్ని పంపిణీ చేశారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ కమిటీ వారు ఆయనకు ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగు రోశయ్య, మాజీ municipal vice chairman Bantu Saidulu, single window chairman Bantu Srinivas, Kola Ramaswamy, Bantu Venkateswarlu, Konka Venkanna, Nakka Sekhar, Kola Rambabu, Bantu Lakshminarayana, Lingampalli Mattaiah, Kola Ravi, Konka Srinivas, Parshanaboina Srinivas, Nakka Bhiksham, Kola Srinivas, Avutarapu Murali, Patani Saidulu, Dundigala Prasad, Dundigala Tirumal, Avudarapu Edayya, Bantu Ramesh, Konka Durgaiah, Nakka Mattaiah, B Somulu తదితరులు పాల్గొన్నారు.
వరాలు ఇచ్చినవమ్మా, ఆపద రాకుండా చూసినవమ్మా, అండగా మాకు ఉన్నావమ్మా. చీరలు సారెలు పెట్టినమమ్మా, ఓడి బియ్యము నింపినమమ్మా, సుబ్బులతోని మొక్కినమమ్మా, చేతులెత్తి వేడుకున్నామమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. పువ్వుల దండలు తెచ్చినమమ్మా, భక్తితో దండాలు పెట్టినమమ్మా, గంటలు రాకుండా పాపినవమ్మా, వెలిగించాము దీపాలమ్మా. గుగ్గిల పొగలు వేసినమమ్మా, గణగణ గంటలు కొట్టినమమ్మా, గణముగ పూజలు చేసినమమ్మా, మంగళహారతి పట్టినమమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా.
గలగల గజ్జలు కట్టినరమ్మా, పోతరాజులాడుతున్నారమ్మా, పొలిమేరకు కావలున్నారమ్మా, గావు కేకనే పెడుతున్నారమ్మా. శివ సత్తులంతా వచ్చినారమ్మా, పూనకాలతోని పులికించనమ్మా, భవిష్యవాణి చెప్పినరమ్మా, నిప్పుల గుండము తొక్కినరమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మా, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మా, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మా, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మా, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా.
అన్న అయితే ఇందులో ఏంటంటే అన్న అన్న అయితే ఇందులో ఏంటంటే ఈ గుడి తర్వాత శివాలయం ఎదురుగా సేమ్ పెద్ద ముత్యాలమ్మ గుడి ఉంది, అది స్టార్ట్ చేయాలి.
సంకల్పం మంచిగుంటే ఏదైనా ప్రశాంతం లేదు.
దీనికి దానికి మెటీరియల్ కావాలి కాబట్టి అది అది స్టార్ట్ చేస్తాం.
అది స్టార్ట్ చేసిరా?
ఇది స్లాబ్ పడే కూడా చేయాలని ఆలోచనతో అది పడ్డది. ఇప్పుడు అది స్టార్ట్ చేస్తాం. ఇది అయిపోగానే అందుకోసం
మూడు గుళ్ళు
ఇది ఒకసారి మళ్ళీ శ్రావణ మాసానికి రెడీ, ఇక్కడికి పోకుండా ఇక్కడికే. ఎందుకంటే ఇక్కడ స్లాబ్ పడ్డది కదా, తగ్గిమైన ఇంకా చాలా ఉంటది. ఆ, ఇక్కడ చల్ల పని చేసి లిమిట్ క్లియర్ చేస్తున్నా. సరే సరే, వాగ్దానం.
పునర్నిర్మాణానికి మరి మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చేయూతను అందించవలసిందిగా, తమ వంతు కర్తవ్యాన్ని, దాతృత్వ గుణాన్ని అందించవలసిందిగా, భారతదేశంలో అయోధ్య ప్రాంతంలో ఉన్నటువంటి రామాలయ నిర్మాణానికి మరి ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి పట్టణంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఏ విధంగానైతే దాతృత్వ గుణాన్ని కొనసాగింపజేసి అయోధ్య రామాలయ నిర్మాణాన్ని కొనసాగింపజేయడం జరిగిందో, అదేవిధంగా మరి మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి చల్లని తల్లి ముత్యాలమ్మ యొక్క గుడి పునర్నిర్మాణం కూడా మరి మిర్యాలగూడ పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం అందరూ కూడా తమ యొక్క దాతృత్వ గుణాన్ని మరి మరి ఇచ్చేసి ఈ యొక్క గుడి నిర్మాణానికి సహాయ సహకారం అందింపజేయవలసిందిగా కోరటం జరిగింది.
మిర్యాలగూడ ఉన్న ముత్యాలమ్మ సల్లని తల్లి అక్కడ అక్కడ ఎక్కడైనా ఇంతింతలావు పొంగల్ లెక్క వచ్చినాయని దాని పేరు వేరే పెట్టిర్రు. మన ఊర్లే ముత్యాలమ్మ సల్లని తల్లి కాబట్టి మనకేది లేకుండా ఏగండ్ల తల్లి ఆమె మంచిగా అందరినీ చూస్తుంది కాబట్టి మన ముదిరాజ్ సంఘం ముదిరాజ్ బజార్లో ఉన్నది కాబట్టి ముత్యాలమ్మ కానీ కనకదుర్గమ్మ కానీ వాళ్ళ చల్లని చూపే మనకి.
ముత్యాలమ్మ తల్లి శ్రావణ మాసం చివరి రోజు సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చేసి ఏటపోతులు, కోడి పుంజులు సమర్పించడం జరిగింది. ఏదైతే కోరితే కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి ముత్యాలమ్మ తల్లి అమ్మవారి గుడి పునర్నిర్మాణం అవుతుంది. దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సంప్రదించవలసిందిగా కమిటీ సభ్యులకి కోరుతున్నాం.
గత సిద్ధాంతులు కొంతమంది వచ్చి మిర్యాలగూడెంలో ముగ్గురు అమ్మలు ఇక్కడ ఉన్నారు కాబట్టి చల్లగా మిర్యాలగూడెం చాలా డెవలప్ అవుతుంది, చాలా ఉన్నది, చల్లని తల్లి ఉన్నది కాబట్టి ఇక్కడ అదే ఉద్దేశంతో ఇక్కడ గుడి పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది.
అందరూ కూడా మరి ఒకసారి ఈ ఆలయ పునర్నిర్మాణానికి ఎవరైతే సహకరించారో వారందరూ కూడా కమిటీ వారి తరఫున మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణానికి దాతలు ఇంకెవరు ఉంటే ముందుకు వచ్చి ఇక్కడ కమిటీ వారు ఉన్నారు, కమిటీ వారికి సంప్రదించి వారి యొక్క చందాలు ధన రూపేణ కానీ వస్తు రూపేణ కానీ ఇచ్చి ఆలయ నిర్మాణానికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాం.
మాస చివరి వారంలో భాగంగా మిర్యాలగూడ కలాల్ వాడ రోడ్డు ముదిరాజు బజార్లో శ్రీ శ్రీ ముత్యాలమ్మ గత వెయ్యి ఏళ్ళుగా కొలువై ఇక్కడ కోరుకున్న భక్తులకి అన్ని విధాలుగా సహాయపడుతూ దీవెన అందిస్తూ ఉన్న ముత్యాలమ్మ గారికి ప్లస్ రీసెంట్గా గుడి నిర్మాణం చేపడుతున్న సందర్భంగా దాతలు అత్యధిక దాతలు వచ్చి అమ్మవారి గృహకి నిర్మాణానికి సాయం.
శ్రావణ మాసం చివరి ఆదివారం రోజున మిర్యాలగూడ పట్టణంలోని ముత్యాలమ్మ అమ్మవారికి భక్తులందరూ ఈరోజు వచ్చి బోనాలు.
సమర్పించుకోవడం జరుగుతుంది. అలాగే మిర్యాలగూడ పట్టణంలోని ప్రముఖ వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, వాణిజ్య వర్గాలు, ప్రజలందరూ కూడా అమ్మవారికి ఎంతో ఎంతో సాయం చేసి గుడి నిర్మాణానికి తోడ్పడి తోడ్పడి అమ్మవారి ఆశీర్వచనాలు పొందగలరని.
శ్రావణ శుక్రవారం, శ్రావణ ఆదివారం చివరి రోజు విశేషమైన భక్తులు వచ్చినటువంటి భక్త సోదరులకి, అదేవిధంగా మిర్యాలగూడెంలో ఇప్పటి వరకు తొంభై శాతం మంది ప్రజలు ముత్యాలమ్మ వారిని చల్లని తల్లిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా మిర్యాలగూడ ప్రజలందరూ కూడా ఎంతో ఎంతో గుడి నిర్మాణంలో భాగస్వాములు కావాలని, అదేవిధంగా ఇప్పుడు నెల రోజులుగా జరుగుతున్నటువంటి ఉత్సవాలకు గుడి కమిటీ ద్వారా ఎలాంటి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ సేవ చేసినటువంటి కమిటీ వారికి, అదేవిధంగా ఇక్కడ సేవ చేసినటువంటి కమిటీ సోదరులకి అందరికీ కూడా మా యొక్క.
ఏ కులం కుల మతం లేకుండా అందరూ వచ్చి అమ్మవారి దీవెనలు తీసుకొని వాళ్ళకి అందినంత భాగ్యం చందాలు ఇచ్చిపోతున్నారు. అదేవిధంగా అమ్మవారు చల్లని దీవెన ఇస్తుందని చెప్పి అందరికి కూడా ఆలోచన విధానంగా ఈ లాస్ట్ వారం కూడా పెద్ద సంఖ్యలో వస్తా వస్తున్నారు. అది కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనం కూడా కమిటీ వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడి ఈ నాలుగే నాలుగు నెలల సంది కష్టపడి అటువంటి భాగంలో గుడి కట్టేయటం నిర్మాణం కానీ గొప్పగా జరుగుతున్నది. మా కమిటీ సభ్యులకు కానీ మాకు కానీ అందరికి జనానికి మిర్యాలగూడ పట్టణ జనానికి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
గుడి నిర్మాణ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ కూడా బోనాలు ఎత్తుకొని దర్శనానికి రావటం జరుగుతుంది. ఆ వచ్చిన వారికి ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా గుడి కమిటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చాలా సంతోషం. మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ కూడా కోరేది ఏంటంటే, ముత్యాలమ్మ గుడి నూతన భవనం తయారైతుంది. ఆ గుడిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. కొందరు అవుతున్నారు, ఇంకా కూడా కావాల్సిన వాళ్ళందరూ కూడా భాగస్వామ్యమై గుడి నిర్మాణంలో పాల్గొనాల్సిందిగా కోరుకు.
చల్లని తల్లి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి గుడి శ్రావణ మాసం ఆఖరి ఆదివారం రోజు ఎడతెరిపి లేకుండా వర్షం వచ్చేది మూడు నాలుగు రోజుల నుంచి ఇవాళ ఆగిపోయింది. కారణం ఏంటంటే అమ్మవారి మహిమ. మరి అదేవిధంగా వాన వచ్చినా ఎండ వచ్చినా ఏదొచ్చినా కానీ గుడి నిర్మాణం మాత్రం ఆగకుండా కొనసాగుతూ ఉంది. భక్తులు వచ్చినప్పుడు కానీ లేకపోతే దాతలు వచ్చినప్పుడు కానీ మర్యాదల లోపం రాకుండా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా దాతలు ఎవరు వచ్చినా కానీ వారి దాతృత్వం వారు ఇచ్చిన మేరకే తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఎంత ఇస్తే అంత అయినప్పటికీ కూడా అమ్మవారు అడిగినంత భావించి వాళ్ళందరూ అమౌంట్ ఇవ్వడమే కాకుండా, దాతృత్వం వహించడమే కాకుండా మీ సేవ బాగుంది అని చెప్పేసి చెబుతున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడమే కాకుండా ఇవాళ మిర్యాలగూడ శాసనసభ్యులు గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారు అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం చేసుకొని మరి అదేవిధంగా కమిటీ బ్రహ్మాండంగా నిర్మాణం చేస్తా ఉంది, కమిటీకి మంచి ప్రశంసలు అందించి పోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అందరి సహాయ సహకారాలు అందరి సహాయ సహకారాలు ఉంటేనే గుడి నడుస్తుంది తప్ప సహాయ సహకారాలు లేకుండా దాతృత్వం లేకుండా గుడి నడవదని చెప్పేసి అందరికీ విన్నవించుకుంటూ దాతలు ఇచ్చిన దాతలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అష్టైశ్వర్యాల ఆయురారోగ్యాలు చేకూరాలని ఇవ్వాలనైతే ప్రత్యేకం ఏంటంటే మేము పిలవక ముందే వచ్చి కొంతమంది రాసిపోయారు అమౌంట్, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
జై ముత్యాలమ్మ తల్లి, జై ముదిరాజ్.
డప్పు దరువుల్ల నాకు నై బోనాలు బిడ్డ నది అవతారమందు నాకు ఆనందమైన, నాకు సకల సంతోషమైన, నన్ను మలుపుతర ఆలోచన
రాదు ఇలాగ మనకి ఈడియాక రాదు. బొట్టు పెట్టమ్మా, అది బొట్టు పెట్టు పెట్టమ్మా. ఏం కాదు, ఏం కాదు, వాళ్ళు పట్టు.
జరగండి, వెనకకు జరగరాదు.